బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన గుహ చూసుకొని ఇప్పుడు నేను వెళ్తున్న పుణ్యక్షేత్రం ఎర్రమల కొండల్లో వెలిసిన ఉమామహేశ్వర స్వామి ఆలయం. ఇది ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటి. యాగంటి స్టార్ట్ అయ్యాను. రవ్వలకొండ నుంచి 13 కిలోమీటర్స్ ఉంది. 30 మినిట్స్లో వెళ్ళొచ్చు. మీరు యాగంటి ప్లాన్ చేస్తుంటే రవ్వలకొండ కూడా కవర్ చేసుకోండి, టెంపుల్ బాగుంటుంది. వెళ్ళే రూట్ అంత బాగాలేదు, బైక్లో వస్తే జాగ్రత్త. కానీ బనగానపల్లి నుంచి రోడ్డు బాగుంటుంది. నాకు మ్యాప్లో షార్ట్ కట్ చూపించిందని చెప్పి వేరే రూట్ తీసుకున్నాను. 4 కిలోమీటర్స్ రోడ్ అస్సలు బాగాలేదు, మొత్తం మెటల్ రోడ్డే ఉంటుంది. ఈ బిల్డింగ్ గుర్తుపట్టారా? చిన్నప్పుడు బాగా భయపెట్టిన అరుంధతి మూవీలో ఉన్న గద్వాల్ మహల్ ఇదే. కానీ ఇది గద్వాల్లో లేదు, బనగానపల్లి దగ్గరలో ఉంది. దీని గురించి కావాలంటే కామెంట్ చేయండి, ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ సాయిబాబా టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఉందో, సూపర్ ఉంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వెళ్దాం అనుకున్నాను, టైం కుదరక వెళ్ళలేదు. ఈసారి కూడా డైరెక్ట్ వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే యాగంటిలో టెంపుల్ 1 o'clock close చేస్తారు, అందుకని చెప్పి తొందరగా వెళ్ళాలి. Yaganti temple timings morning 6 to afternoon 1, evening 3 to 7:30. ఇది ప్రధాన గోపురం, 5 అంతస్తులు ఉంటుంది. ఎంటర్ అయ్యే కంటే ముందే రైట్ సైడ్లో ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ఆఫ్టర్నూన్ 12:30 నుంచి స్టార్ట్ చేస్తారు. టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకు కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న నంది నోటి నుంచి ఎండ వానాకాలం అనే తేడా లేకుండా ఎప్పుడూ వాటర్ వస్తూ ఉంటాయి. అలానే నీటి మట్టం కూడా ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. అదే విశేషం ఇక్కడ. గుడి పక్కన కూడా ఇంకో కోనేరు ఉంటుంది, అది మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ మునిగేసి టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇలా పైన కప్పు వేసినట్టున్నారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఇలా లేవు. ఈ యాగంటి క్షేత్రాన్ని పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగర మహారాజులు నిర్మించారు. సహజంగా శివాలయాల్లో శివలింగాన్ని పూజిస్తారు. కానీ ఈ ఉమామహేశ్వర టెంపుల్లో మాత్రం శివలింగం ఉండదు. ఏకశిల పైన ఉమామహేశ్వరులు దర్శనమిస్తారు. అందుకనే ఈ క్షేత్రాన్ని అర్ధనారీశ్వర క్షేత్రం అని కూడా అంటారు. ఇక్కడ ఒక కథనం ప్రచారంలో ఉంది. అదేంటంటే మొదట యాగంటిలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలని అనుకున్నారంట. అయితే విగ్రహం కాలిలో లోపం కనిపించేసరికి విగ్రహానికి ప్రతిష్ఠించే అర్హత లేదని భావించారట. ఆ ఆలయంలో స్వయంభుగా వెలిసిన ఉమామహేశ్వర స్వామి లింగం తెచ్చిపెట్టారంట. అలా వైష్ణవ క్షేత్రం కావాల్సిన యాగంటి శైవ క్షేత్రంగా మారింది. అలానే ఇంకో కథనం కూడా ఇక్కడ ప్రచారంలో ఉంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టిన ఆ సమయంలో ప్రతిష్ఠించడానికి విగ్రహం యాగంటిలోనే చెక్కించారంట. అయితే విగ్రహం చెక్కే క్రమంలో విగ్రహం కాలికి లోపం ఏర్పడడంలో విగ్రహాన్ని ఇక్కడే వదిలిపెట్టారని చెప్తారు. అయితే ఇప్పటికీ ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడే పూజలు అందుకోవడం విశేషం. ఈ టెంపుల్ దగ్గర మనకు ఎక్కడా కాకులు కనిపించవు. అగస్త్యముని తపస్సు చేసుకునేటప్పుడు కాకులు వచ్చి ఆటంకం కలిగించేవి. దానికి విసిగిపోయిన ఆయన మీరు ఈ ఆలయం ఆవరణంలో కనిపించడానికి వీల్లేదని క్షపించాడంట.
అప్పటి నుంచి ఇక్కడ కాకులే కనిపించకుండా పోయాయి. 90 సంవత్సరాల క్రితం ఈ బసవన్న 4 స్తంభాల మధ్యలో ఉండేదంట. కాలక్రమేణా ఒక స్తంభం కూడా తీసేయాల్సి వచ్చింది. ఈ బసవన్న ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుంది అని చెప్తారు. అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో కలియుగాంతంలో ఈ నంది లేచి రంకెలేస్తుందని, భూమండలం అంతా దద్దరిల్లుతుందని చెప్పారు. ఈ టెంపుల్ కి బ్యాక్ సైడ్ లో అగస్త్యం పుష్కరిణి ఉంటుంది. మనం స్టార్టింగ్ లో చూసిన కోనేరులోకి నీరు ఇక్కడి నుంచే వెళ్తుంటాయి. ఈ పుష్కరిణిలోకి మాత్రం నీళ్లు నిరంతరం వస్తూనే ఉంటాయి. కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు. అగస్త్య మహర్షి ఈ కోనేరులో స్నానం చేయడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. ఈ పుష్కరిణిలో నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తారు. కొంచెం ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఇక్కడ 3 గుహలు ఉంటాయి. ప్రతి చోట దీపాలు పెట్టమని అడుగుతారు. మీకు పెట్టాలనిపిస్తే ఓకే, లేదు అంటే వద్దని చెప్పండి. వాళ్ళు దీపాలు పెట్టినందుకు ఎక్స్ట్రా మనీ తీసుకుంటారు. ఇది అగస్త్య మహర్షి గుహ. ఇక్కడ అగస్త్య మహర్షి తపస్సు చేశాడంట. పైన శివలింగం ఉంది. వీడియో తీయనీయలేదు. బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి గుహ ఉంటుంది. రీసెంట్గా పుష్ప మూవీలో ఈ గుహను చూపించారు. ఇంకా చాలా మూవీస్లో కూడా ఉంది. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, కాళ్ళు చాలా కాలిపోతున్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే శంకర గుహ వస్తుంది. ఇక్కడే బ్రహ్మం గారు నివసించేవారంట. బనగానపల్లిలో రవ్వలకొండకు వెళ్లే ముందు ఇక్కడే నివసించారని చెప్పి చెప్తారు. ఇక్కడ నుంచి దిగితే డైరెక్ట్గా మనం ఫస్ట్లో స్టార్ట్ అయిన కోనేరు దగ్గరికి వెళ్తాం. ఇక్కడే వీళ్ళు అన్నదానం చేస్తున్నారు. సో నేను ఇక్కడైతే తినడానికి వెళ్తున్నా. ఇక్కడ వాళ్ళు అన్నం, పప్పు, పచ్చడి, సాంబార్, పెరుగు, పాయసం కూడా పెట్టారు. అన్నదాత సుఖీభవ. ఇక్కడికి రావాలంటే హైదరాబాద్ అండ్ విజయవాడ నుంచి డైరెక్ట్ బస్సెస్ లేవు. ఫస్ట్ బనగానపల్లికి రీచ్ అవ్వాలి. హైదరాబాద్ నుంచి 520 రూపీస్ ఉంటుంది టికెట్. విజయవాడ నుంచి అయితే 630 రూపీస్. మీరు తెలుగు స్టేట్స్లో ఎక్కడున్నా ఫస్ట్ బనగానపల్లికి రీచ్ అవ్వండి. అక్కడ నుంచి 11 కిలోమీటర్స్ ఉంటుంది yaganti temple. బస్ స్టాండ్ బయటి నుంచి షేర్ ఆటోస్ దొరుకుతాయి, 40 రూపీస్ తీసుకుంటారు. లేదు ట్రైన్లో రావాలి అనుకుంటే ఫస్ట్ నంద్యాల రీచ్ అవ్వండి. నంద్యాల నుంచి బనగానపల్లి 37 కిలోమీటర్స్ ఉంటుంది. బనగానపల్లి నుంచి ఇక్కడికి 11 కిలోమీటర్స్. రిటర్న్ మీరు బనగానపల్లికి రీచ్ అయితే అక్కడి నుంచి హైదరాబాద్ ఆర్ విజయవాడకి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. ఓవరాల్ 2000 రూపీస్ బడ్జెట్లో యాగంటి క్షేత్రాన్ని కవర్ చేసుకొని రావచ్చు. సంవత్సరంలో 8 నెలలు నీళ్ళల్లో ఉండి 3 నెలలు మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలయ్యే పుణ్యక్షేత్రానికి నెక్స్ట్ వెళ్ళిపోతున్నాను. కమింగ్ వీడియోలో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.